ప్రతి ఒక్క అబ్బాయికి చెప్తున్నా, మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నానో వీడియో అయితే ఫుల్ దాకా చూడండి, మీకే తెలుస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దు. లేడీస్ అయినా సరే బాయ్స్ అయినా సరే, అంటే మోసగాళ్ళు ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పుట్టుకొస్తున్నారనమాట. వాళ్ళ టాలెంట్ మోసం చేసే దాంట్లో చూపిస్తున్నారు. నిజంగా అదేదో వాళ్ళ టాలెంట్ పని మీద పెడితే మంచిగా బ్రతుకుతారు, పది మందిలో పరువు కలిగి. కానీ దొంగ టాలెంట్ ఏందో నాకు అసలు అర్థం కాలేదు. అసలు ఏమైందో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏమైందంటే, అయితే ఆన్లైన్లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అని ఫేస్బుక్ అని అన్నిట్లో మోసం చేస్తున్నారు. అయితే ఫేస్బుక్లలో ఏం చేస్తున్నారంటే అందమైన అమ్మాయిల ఫోటోలు పెట్టి అబ్బాయిలకైతే హాయ్ పంపిస్తున్నారు. ఇంక ఈ అబ్బాయిల అమ్మాయిల ఫోటోలు చూసి అబ్బా నాకు లక్కీగా అమ్మాయి ఇంత అందమైన అమ్మాయి ఫోటో పెట్టి అంటే సారీ మెసేజ్ చేసింది అనేసి వీళ్ళైతే వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు. అందం చూసి ఏంద్రా నాయన అందం చూసి ఇంకా పడతారు, అసలు నిజమా కాదా అని కూడా తెలుసుకోరు. ఒక అందమైన అమ్మాయి ఫోటో కనిపిస్తే చాలు జొల్లు కార్చుకుంటారు, సొల్లు సొల్లు కార్చుకొని మరీ వాళ్ళకు హాయ్ అని మెసేజ్ చేస్తారు. అయితే ఇంకా వాళ్ళకు ఎదురు చూస్తూ ఉంటారన్నమాట, ఎప్పుడెప్పుడు ఎవరు బుట్టలో పడతారు, ఎవరిని దోసుకోవాలని. ఇంక ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, హాయ్ అని మెసేజ్ చేసేసరికల్లా ఇంకా వాళ్ళైతే రిప్లై ఇస్తారనమాట. ఇంకేదో మామూలుగా ఎట్లనో ఒకలాగా అయితే వీళ్ళని ట్రాప్లో పడేయడానికైతే అన్నీ నమ్మిస్తారు. ఇట్లా మా వాళ్ళకి పెట్టనీకి పోయి మీకు వచ్చింది, సారీ అండి, మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు అలా అని మెల్లగా మాటలు కలుపుతాడు. ఒక రెండు రోజులు మూడు రోజులు ఇంకా వీళ్ళని అయితే నమ్మిస్తారు. ఇక ఫ్రెండ్ అంటారు, ఫ్రెండ్ పోయి గర్ల్ ఫ్రెండ్ అంటారు. ఇంకా వీళ్ళ ఇంకా అంతకు మించింది ఇంకేముందని పొంగి పొర్లిపోతారన్నమాట, ఇంకేదో సాధించినాం అనేసి. వీళ్ళకి తెలియదు అనమాట, మోసం పోతాం మేము ఎప్పటికైనా ఇట్లాంటి వాళ్ళ దగ్గర మాట్లాడితే అని తెలీదు. ఇంకా వీళ్ళు ఏది ఇంకా ముందు ఆలోచించకుండా అందమైన అమ్మాయి ఫోటో కనిపించగానే మెసేజ్ చేయగానే, మెసేజ్ చేసేది ఎంకిలో ఎవరో తెలీదు, కానీ అమ్మాయి అనుకొని సొల్లు కార్చుకుంటా ఇక పొంగి పొర్లిపోతారు. ఇంకా నిద్ర కూడా పట్టదు అనుకుంటా నాకు తెలిసి వాళ్ళకు, అన్నం కూడా తినరేమో. లేదంటే ఎందుకు అట్లాంటి అమ్మాయిలకు రిప్లై ఇస్తారో నాకైతే అర్థం కాదు. నిజంగా వాళ్ళ ఎంకిలు ఉన్నది సారీ ఆ ఫోటో ఎంకిలో ఉన్నది అమ్మాయి కాదు, నిజమైన అమ్మాయి కాదు. అసలు ఆ ఫోటో పెట్టుకొని అబ్బాయిలు ఈ మోసం చేసి డబ్బులు లాగడానికి ఇలాంటి ట్రాప్లు అయితే చేస్తున్నారు, ఇలాంటి మోసాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మాయి ఫోటో పెట్టుకొని నాలుగైదు రోజులు వాళ్ళ దగ్గర చాటింగ్ చేస్తారు. ఇక చాటింగ్ చేసేసి I love you చెప్తారు. ఇంకా వీళ్ళు అమ్మాయిలంతలకు అమ్మాయిలు చెప్తే అర్థం చేసుకోలేవు ఇదేదో మోసం ఉంది అని. ఇంకా అమ్మాయి చెప్పేసరికల్లా నాకు I love you చెప్పింది అనేసి పొంగిపోయి ఇంకా వీళ్ళు I love you two అనేసి పొంగిపోతారు, ఇక పెట్టేస్తారు. ఇక ఆ తర్వాత ఇక మెల్లగా వాట్సాప్ కాల్ అంటారు. ఇంకా తర్వాత ఇక ఏమేమో చేస్తారు. ఇంకా వీలైతే నిజం అంటే వాళ్ళు చేసేది కూడా నిజంగానే నమ్మొచ్చు, అట్లా చేస్తారు, వీళ్ళని నమ్మిస్తున్నారు. ఇంకా వీళ్ళు నమ్మిన తర్వాత ఇక ఎట్లనో అట్లా డబ్బులు వసూలు చేయాలంటే ఇక ప్రాబ్లం ఉంది, నాకు ఒక టూ థౌజండ్ వేయి, టూ త్రీ థౌజండ్ వెయ్యి అని చెప్తారు. ఇంకా వీళ్ళు వేయలేదనుకో ఇంకేం చేస్తారంటే, చూడు కావాలంటే నేను అంటే నన్ను నమ్మట్లేదా, నేను నిజంగానే లవ్ చేస్తున్నాను, ఇట్లా మనీ అడిగానని నీకు చీప్ అయ్యానా, ఏమి ఇవ్వద్దులే, మా ఫ్రెండ్స్ని అడుగుతాను, ఏదో నువ్వు నమ్మావు, నా వాడు అనుకున్నా, నా సొంతం అనుకున్నా కాబట్టి నేను అడిగాను అనేసి ఇక సొల్లు కబుర్లు చెప్తారు. ఇంకైతే ఇంక ఈ అబ్బాయి అయితే డబ్బులు వేస్తారు. ఇంకా ఆ తర్వాత వాట్సాప్ కాల్ వస్తుంది అనమాట. వాట్సాప్ కాల్ ఎట్లా వస్తుంది అంటే ఈ అబ్బాయిని రెచ్చగొట్టడానికి, ఇంకా ఎట్లయినా అబ్బాయితో డబ్బులు లాగేసేయాలి అనేసి రెచ్చగొట్టడానికి వీడియో కాల్ చేయడము. నిజంగా వీళ్ళకు మరి వీడియో కాల్లో అలాంటి చెత్త ఫోటోలు ఎట్లా వస్తాయో, వీడియోస్ ఎట్లా వస్తాయో కానీ ఫేస్ కనిపించకుండా ఈ బాడీ మొత్తం అంటే బట్టలు లేకుండా బాడీ మొత్తము ఇక ఎక్కడి నుంచి వస్తాయో వీడియోలు, ఇక ఆ వీడియో అయితే చూపిస్తూ ఉంటారు ఈ అబ్బాయిలకు. నిజమే ఆ అమ్మాయి అనుకుంటారు, ఇక నీ ఫేస్ చూపించట్లే కాబట్టి నిజంగా అమ్మాయి బాడీ అనేసి ఆ బట్టలు లే అంటే పూర అసలు ఏ మాత్రం బట్టలు లేకుండా నగ్నంగా నగ్నంగా చూపిస్తారు. ఇక అట్లా వీడియో చూసేసరికల్లా వీళ్ళకి ఇంకా పానముల పానం ఆగక ఇంకా పిచ్చోళ్ళు అయిపోతారు అన్నమాట. ఇంకా వాళ్ళు ఏం చెప్పినా అది దానికి తలూపేస్తారు, చేస్తారు. ఇక నా మీద నీకు నమ్మకం లేదా, వీడియో కాల్ చేశాను కదా, నా బాడీ అంతా చూపించాను, అందుకే నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా అనేసి ఇంకా వాళ్ళకి ఏదో మాయమాటలు చెప్పించి ఇంకా ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని చెప్పేసి లక్షలు లక్షలు మంచిగా గుండు కొరుకుతారనమాట. వాళ్ళ జేబులన్నీ కాల్ చేస్తారు, వాళ్ళ నెత్తి మీద ఉన్న ఎంటికలన్నీ నున్న గుండు కొరిగిచ్చేసి ఇంకా తర్వాత ఫోన్లు ఎత్తరు, నెంబర్ బ్లాక్, ఇంకా ఎట్లాంటి రెస్పాండ్ ఉండదు అనమాట. ఇంకా అప్పుడు అర్థమవుతుంది అనమాట వీనికి, అమ్మో నేను ట్రాప్లో పడాను, నేను మోసపోయాను అని. అప్పటికి అర్థం చేసుకొని అర్రో మొర్రో కుర్రో అనుకుంటా మంచిగా పోలీస్ స్టేషన్కి పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు. ఏం వస్తుంది పోలీస్ స్టేషన్లో కేసు పెడితే? పోలీసు వాళ్ళు కూడా మనం ఇన్ని డబ్బులు ఇవ్వంది మన కేసు అసలు పట్టించుకోరు. అక్కడికి వెళ్తే మనయే ఖర్చు అవుతాయి కానీ మనకు తిరిగి వస్తాయని గ్యారంటీ లేదు. ఇలాంటివి ఆ అమ్మాయిలు నీకు బాడీ చూపిస్తున్నారంటే దానికి సొల్లు కార్చకుండా ఇంత బరి తెగించి ఇట్లా చూ చూపిస్తున్నారంటే ఇది ఎంత చిల్లరది, వీళ్ళు ఎంత మోసకాలు, ఇవి రియల్ కాదు ఫేకు.
దీని వెనకాల ఎవరో ఉన్నారు, ఇట్లా డబ్బులు గుంజడానికి ఇట్లా చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. అప్పుడే చిన్నపిల్లలైనా అర్థం చేసుకుంటారు. ఏదో బాడీ చూపించగానే ఇంకా రెచ్చిపోయి అన్నీ వాళ్ళ మైకంలో పడేసి ఇక పైసలు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఇంట్లో ఏమంటే అస్సలు ఇంట్లో ఇవ్వరు తెలుసా. మళ్ళీ ఇదోటి ఇంట్లో ఖర్చులకు ఇవ్వండి, ఇంట్లో ఏం లేవంటే నేను కష్టపడుతున్నాను, నా దగ్గర ఏడున్నాయి, నా దగ్గర లేనే లేవు, నాకే సరిపోవట్లేదని చెప్తారు. అదే ఇట్లాంటి పనికి మాలోళ్ళకి ఇవ్వాలంటే అప్పులు తెచ్చైనా ఇస్తారన్నమాట. మరి ఎందుకు ఇట్లా చేస్తారో అర్థం కాదు. దయచేసి ఇప్పటికన్నా మారండి. ఇలాంటి పిచ్చి వీడియోలు, పిచ్చి వాట్సాప్ కాల్ చూసి వాళ్ళ పిచ్చి పిచ్చివి చూసేసి మీరు జొల్లు కార్చుకొని సొల్లో జొల్లో ఏదో కార్చుకొని వాళ్ళు ఇంకా మాత్రం తిరిగి వాళ్ళ దాంట్లో పడిపోయి మోసపోయి మీ జీవితాలు నాశనం చేసుకోకండి, మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇప్పటి నుంచైనా కనీసం తెలుసుకోండి. ఇట్లాంటివి జరుగు ఏ అమ్మాయి అయినా ఆ అమ్మాయి అంతలకు అమ్మాయి వచ్చి I love you చెప్పదు, ఆ అమ్మాయి బాడీ అమ్మాయి చూపించుకోదు, అట్లా ఏ ఒక్క అమ్మాయి చెయ్యదు. అబ్బాయిలు ఎంకిలో ఉండి అమ్మాయిల వీడియోలు ఏడ దొరుకుతాయో కానీ ఒక అమ్మాయిలాగా వాళ్ళు యాక్టింగ్ చేసి మెసేజ్లు చేసి ఈ వీడియో చూపించి మిమ్మల్ని నమ్మించి మీతో డబ్బులు గుంజడానికి మాత్రమే ఇట్లా చేస్తారు. అందులో ఎలాంటి నిజం ఉండదు. నువ్వు చూసిన వీడియో కూడా ఫేకే ఉంటుంది, అది ఏమాత్రం నిజమే ఉండదు. దయచేసి ఇలాంటి మోసం పోక మీరు మోసపోకండి. ఇంకొంతమందికి చెప్పండి ఇలాంటి పిచ్చి పనులు చేయకండి అని, కానీ మీరే మోసపోకండి అని నేనైతే చెప్తున్నాను. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. కొంతమంది అన్న జాగ్రత్త పడతారనే నేనైతే ఈ వీడియోలు తీస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.